బతుకమ్మలు అన్నీ రెడీగా ఉన్నాయి, పోయి బతుకమ్మ ఆడదాము. ఎందుకంటే మన తెలంగాణలో దబదబ దబదబ ఎప్పుడు వాన పడుతుందో తెలుస్తలేదు. వాన కొట్టక ముందే తెరిచేపు నాలుగు చుట్లన్నా తిరుగుతాం కదక్క. నడుండి పట్టుకపోదాం. బతుకమ్మని తీసుకొని ముద్దుగా ధర్మచక్రం అని ఉంటుంది ఈడ. అగో ఆ ధర్మచక్రం కాడికి పోయి బతుకమ్మలను పెట్టుకొని ఆడుకుందాం పండి. నాతో పాటు మీరు కూడా ఆడుతారు పండి. ఒక్కేసి పువ్వేసి చందమామ, ఒక్క జాము ఆయే చందమామ, రెండేసి పూలేసి చందమామ, రెండు జాములాయే చందమామ, మూడేసి పూలేసి చందమామ, మూడు జాములాయే చందమామ, నాలుగేసి పూలేసి చందమామ, నాలుగు జాములాయే చందమామ, ఐదేసి పూలేసి చందమామ, ఐదు జాములాయే చందమామ. రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో,
మొక్కులు మొక్కాలే మా బతుకమ్మను.
రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో. మొత్తానికి బుద్ధవనం కాడున్న ధర్మచక్రం కాడికి వచ్చినాము.
నగదారిలో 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 దూరమంత బాసే ఆడబిడ్డలింట నిలిసే నట్టింట్ల పొద్దు పడిసే నగదారిలో కన్న బిడ్డలచ్చే ముచ్చట్లు.